హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. నవంబర్ పదిహేను శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, తిథి పౌర్ణమి తెల్లవారుజామున మూడు గంటల ఏడు నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే, నక్షత్రం భరణి, రాత్రి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. యోగం వ్యతిపాత ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు. తదుపరి వరియాన్ తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. కరణం విష్టి సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు. తదుపరి భవ తెల్లవారుజామున మూడు గంటల ఏడు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఒక నిమిషం వరకు. అమృతకాలం సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి మేషం. సూర్యోదయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఒక నిమిషం. ఈరోజు కార్తీక పూర్ణిమ మరియు జ్వాలా తోరణం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.